నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రి నందు సత్యసాయి నిత్యాన్నదాన సత్రాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు సత్యసాయి నిత్యాన్నదాన సత్రం భోజనశాలను నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ పరిశీలించారు. ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు వారి సహాయకులకు అందించే భోజన వివరాలను నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం నిమిత్తం వచ్చే రోగులకు నాణ్యమైన ఆహారం అందించాలని నిర్వాహకులను కోరారు. ప్రభుత్వ ఆసుపత్రి రోగులు, సహాయకులు పట్ల వారు చూపించే ప్రేమాభిమానాలకు నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శేషగిరి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ రాదు సార్, మనమే సార్.
సో అక్కడి నుంచి మీకు ఫండ్ ఏమి రాదండి? అంటే ఆయన ఆయన ఎక్స్పైర్ అయిన తర్వాత ఆగిపోయిందా?
మా కళ్యాణ్ చక్రవర్తి గారు ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు సార్.
మొదటి నుంచి లేదా? అంటే మీరు ఉంటే డివోటీస్ కాబట్టి ఆయన పేరు పెట్టారు అంతే.
ఆ,
డివోటీస్ స్పాన్సర్ చేయాలి.
సార్ కాదు సార్, టోటల్గా టోటల్గా మామూలు స్టేట్ అంతా ఉంది సార్.
సెయింట్ ఆంబ్రోస్ స్కూల్ ఉంది కదా సార్.
మనకి ఏలూరు ఉండేది, తణుకు నెక్స్ట్ తర్వాత మనం మున్సిపల్.
Sir Saint Ambrose high school అని చెప్పి దానికి హెడ్ మాస్టర్ కింద రిటైర్ అయ్యారు సార్ గోపాల స్వామి గారు.
ఆ, హెడ్ మాస్టర్ గారు
మేమంతా ఇన్స్టిట్యూషన్లో ఉండేది.
సెంట్ ఆంబ్రోస్ చాలా ఫేమస్ కదా, ఎప్పటి నుంచో.
అవును సార్, సెయింట్ ఆంబ్రోస్ అండి, సెయింట్ ఆంబ్రోస్.
అదే సెంట్ ఆంబ్రోస్
అవును సార్. ఇది వీళ్ళు ఏ పండగ కానీ సార్, కనీసం సంక్రాంతికి కూడా సెలవు లేకుండా పెడతారు సార్.
అలా కొంచెం ఒకసారి ఫోటో తీస్తాను
కరోనా టైంలో కూడా మనకి ల్యాండ్ కూడా
సరిపోదండి, సరిపోదు సార్, సరిపోదు.
హండ్రెడ్ బెడ్
ఇది త్రీ ఏకర్స్
ఎగ్జిస్టింగ్ త్రీ
అవును.
ఇంకో రెండు ఎకరాలు
మూడు ఎకరాలు మనకు సరిపోదు.
మరి
ప్రపోజల్ పెట్టారు సార్ మున్సిపల్ ఆఫీస్
వంటలు పడగొట్టేస్తాను,
ట్యాంక్ ట్యాంక్ ఉంది సార్ ఇక్కడ.
నుంచి. మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళను ప్రపోజల్ ఇచ్చి మనం ఆ డిస్కమెంట్స్ ఇచ్చేసి లెటర్ హ్యాండ్ ఓవర్ జరిగింది సార్.
వంటలు పడగొట్టేస్తాను.
ప్లాన్ అప్రూవల్ అయింది, ప్లాన్ అయిపోయింది, ఆగింది సార్.
సార్. ఒకసారి నేను ఫోటో తీస్తాను సార్, ఒక్కసారి ఫోటో సార్, కొద్దిగా ముందుకు
ఈ రైట్ సైడ్ అంతా మున్సిపాలిటీ
ఒక ఫోటో తీస్తానండి
ఇదంతా అది వేరే
వాళ్ళదండి అది. ఆ ప్లేస్ గురించి
సార్. కొద్దిగా ఆపు వచ్చేయండి, మన కళ్యాణ్ దగ్గరికి వచ్చేయండి.
సార్. దీనికి అలాగే దీనికి కూడా ఈ అకామిడేషన్ కొంచెం మూడు రూములు ఉండేవండి. ఇప్పుడు ఈ బెడ్స్ పెరగడం వల్ల వీళ్ళకి బాగా ప్రాబ్లం అయిందండి. ఇది కూడా మనం ఓన్గానే చేసాం సార్. అది ఇది డిపార్ట్మెంట్ నుంచి కాకుండా ఓన్గా మీటింగ్ ఇది రూమ్ అయితే చేసామండి.
Since how long you are here, doctor గారు? One and half. One and half. One and half. Where did you complete your ఇది పరిశుద్ధార్థ పర్టికులర్లీ paper I got it.
This the wife of he has last night said he is also a doctor, gynecologist.
Basically from which place? From Narayan Narayanguda. Narayan.
You worked as a superintendent before in this hospital.
Yeah, we will take it as uh, on footing basis. We will take it up. So definitely, whatever possible facility we will ensure.
ఇదే కదా ఉండదు.
That should be.